ఫ్రెండ్స్, మళ్ళీ గుజరాత్ లో ప్రమాదం, 22 మంది కనుమూత. ఈ విషయాలన్నీ తెలియాలనగా వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, గుజరాత్ లో వర్షాల కారణంగా 2 రోజుల్లో 22 మంది ప్రాణాలు కోల్పోయారు. అయితే ఋతుపవనాల ప్రభావం మహారాష్ట్రలో పలు ప్రాంతాలతో పాటు ఆర్థిక రాజధాని ముంబై తీవ్రంగా ఉంది. అయితే ముంబై నగరం శివారు ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాలకు లోతట్టు ప్రాంతాలు జలమయ్యాయి. అయితే పలు చోట్ల భారీ ట్రాఫిక్ జాములు ఏర్పడి సబర్బన్ రైళ్లు, అదేవిధంగా మెట్రో రైలు సర్వీసులకు అంతరాయం కలిగిస్తోంది. భారీ వర్షాలతో పోవాయ్ లేక్ అదేవిధంగా పూర్తిగా నిండి పొంగి పొర్లుతోంది. గుజరాత్లోని బోటాడ్ జిల్లాలో విషాద ఘటన చోటు చేసుకుంది. 9 ప్రయాణికులతో కూడిన కారు నదిలో కొట్టుకుపోయింది. వీరిలో ఇద్దరిని మాత్రమే స్థానికులు రక్షించగలిగారు. నలుగురు మృతి చెందారు. మరో ముగ్గురు గల్లంతయ్యారు. వీరి కోసం ఎన్డీఆర్ఎఫ్ గాలింపు చర్యలు కొనసాగిస్తోంది. భారీ వర్షాల కారణంగా బోటాడ్ జిల్లా తీవ్రంగా ప్రభావితమైంది. మంగళవారం ఒక్కరోజు జిల్లాలో 18 మంది ప్రాణాలు కోల్పోయారు. అయితే భారీ వర్షం కారణంగా కాందోడా డ్యాం గేట్లు ఎత్తివేయడంతో బోటాడ్ జిల్లాలో దిగువ ప్రాంతాలు జలమయ్యాయి. పలు పట్టణాలు, గ్రామాల్లోకి నీరు ప్రవేశించింది. Thank for watching friends.